సంకల్ప పత్రం పేరుతో భారతీయ జనతా పార్టీ విడుదల చేసిన ఎన్నికల మేనిఫెస్టో దేశ ప్రజలను తీవ్రంగా ప్రభావితం చేసింది. వికసిత భారతం కోసం మోడీ గారు రచిస్తున్న ప్రణాళిక దేశ యువతతో పాటు ప్రతి పౌరుణ్ణి ఆలోచనలో పడేసింది. ఉచితాల జోలికి పోకుండా ముఖ్యంగా సంక్షేమం, సాధికారత, అభివృద్ధిని సమపాలల్లో మేళవిస్తూ మోడీ గారు దేశ ప్రజలకిచ్చిన గ్యారంటీ అద్భుతమైనది. సమృద్ధ్ భారత్, విశ్వబంధు, సురక్షిత భారత్, ప్రపంచ స్థాయి మౌలిక వసతుల కల్పన, స్వచ్ఛ భారత్, is of doing, అత్యుత్తమ శిక్షణ, క్రీడా వికాసం, సాంకేతిక వికాసం, సంతులిత అభివృద్ధి వంటి అంశాలను ప్రధాన లక్ష్యంగా మోడీ గారు దేశ ప్రజల ముందు మేనిఫెస్టో ఉంచారు. పేదలకు ఇంటింటికి పైప్ ద్వారా గ్యాస్ కనెక్షన్, సూర్యఘర్ పథకం కింద ఉచితంగా విద్యుత్ సరఫరా, ఇంటి పైకప్పు నుంచి సౌర విద్యుత్ ఉత్పత్తితో ఆదాయం, మూడు కోట్ల మంది మహిళలను లక్షాధికారులు.